Guys, today recipe egg fried rice. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తేడా లేకుండా ఎవరైనా సరే ఇష్టపడి తినేది ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎక్కువగా మనము ఫాస్ట్ ఫుడ్స్లో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని తింటుంటాము. ఫాస్ట్ ఫుడ్స్లో తినడం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇంట్లోనే హెల్తీగా, టేస్టీగా, ఈజీగా ఎటువంటి మసాలాలు లేకుండా అదిరిపోయే టేస్ట్తో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసేసుకోండి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఎగ్ మరీ చిదిగిపోకుండా ముక్కలుగా ఉండేలాగా ఫ్రై చేసుకోండి. ఎగ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఉడికించి చల్లార్చిన రైస్ని ఒక కప్పు వరకు వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు టాస్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కారము, బ్లాక్ పెప్పరు, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని హై ఫ్లేమ్ మీద పది నిమిషాల పాటు టాస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని నిజంగా అదిరిపోయే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది.